పిఠాపురం నియోజకవర్గానికి పవన్ మేనియా పట్టుకుంది. ఎవరిని అడిగినా ఒకటే మాట, పవన్ ను గెలిపిస్తాం, వైసీపీకి డిపాజిట్ గల్లంతు చేస్తామంటున్నారు నియోజకవర్గ ప్రజలు. సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్ వచ్చి ఇక్కడ మకాం పెట్టినా డిపాజిట్లు కూడా రావు, అది గుర్తుపెట్టుకోండి అంటూ హెచ్చరిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పబ్లిక్ ఏమంటున్నారో మా ప్రతినిధి సాంబశివరావు వివరాలు అందిస్తారు.
జనసేన అధినేత pawan kalyan పిఠాపురం ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో హామీ నెరవేర్చుకున్న మొట్టమొదటి రాజకీయ నాయకుడిగా చెప్పాలి. నేను పిఠాపురంలో పోటీ చేస్తున్నాను, పిఠాపురంలో మకా ఉంటున్నారు. అదేవిధంగా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఆయన నివాస భవనం తీసుకున్నారు. పిఠాపురంలో కూడా సైట్ కొని కార్యాలయం, అదేవిధంగా ఇల్లు కట్టుకుంటారు. నేటి రోజుల్లో నిబద్ధత లేని రాజకీయాలు జరుగుతున్న నేపథ్యంలో pawan kalyan ఇచ్చిన హామీ మేరకు ఆయన హామీ నెరవేర్చుకున్నారు, ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఏదైతే ముద్రగడ పద్మనాభం వలదాడు లేదు, బ్లేడ్ బ్యాచ్ అని చెప్పి వంక పెట్టుకున్న ఆరోపణలు చేశారో వాటికి కూడా ఆయన సమాధానం చెప్పే విధిగా పూరిపాకల్లో ఉన్న వృద్ధుల దగ్గరికి వెళ్ళారు, కొబ్బరి బొండలు అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అంటే ముద్రగడ పద్మనాభం ఏదైతే నేను జనసేన అధినేత పవన్ మీద పోటీ చేస్తాను గప్పాలు పోయాడో ఆయన పారిపోయాడు అంటున్నారు జన సైనికులు. నిజంగా వాస్తవం చూస్తే ఒకే ఒకసారి యుకొత్తపల్లి మండలంలో మీటింగ్ పెట్టాడు తప్ప మాకు ఎక్కడా కనపడలేదు. pawan kalyan గారు ఇక్కడికి రాకముందు అంతవరకు ఒక ఎత్తు, వచ్చిన తర్వాత లక్ష మెజార్టీ దాడుతుంది. మేము లక్ష అనుకున్నాం, ఖచ్చితంగా లక్ష మెజార్టీ దాడుతుంది ఇంతమంది జన సైనికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఆది నుంచి కూడా జనసేన టికెట్ పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి, pawan kalyan పోటీ చేయాలని కోరారో ప్రముఖ విద్యావేత్త తమ్మాయినాయుడు గారు మనతో ఉన్నారు. సార్, మీరు అడిగినట్టుగానే pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, మీ పిఠాపురం ప్రజలు అదృష్టం అని చెప్పి యావత్ భారతదేశం చెప్తుంది.
నిజంగా pawan kalyan గారు మా నియోజకవర్గంలో పోటీ చేయడం మా పిఠాపురం ఓటర్లు ప్రజలు అందరూ అదృష్టం అనండి. ఇది దీన్ని మనం లక్ష ఓట్ల మెజార్టీతో నెగ్గించుకున్నట్లయితే పిఠాపురం దశ దిశ కూడా మారబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత కూడా ఈ ఆయన ఆశయాలకు తగ్గట్టే కూడా మేమందరూ కూడా మేము ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం. అందరూ కూడా కష్టపడి అందరినీ కలుపుకొని ఇక్కడ అన్ని కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలు కూడా అతీతంగా బీజేపీ అటు టీడీపీతో కలిపి మేము అందరూ కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ప్రలోభానికి లొంగకుండా కూడా మేము pawan kalyan ఓటేస్తామని చెప్పి అందరూ స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. దాన్ని మేము దృష్టిలో పెట్టుకుని ఇక్కడ అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇది ఇది ఒక చరిత్రగా ఉండిపోతుంది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశం యావత్తు కూడా దీన్ని గమనిస్తుంది. వాళ్ళు మోడీ గారు కూడా ఈ కాశీ తర్వాత పిఠాపురాన్ని కూడా అంత ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రం తీర్చిదిద్దుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అన్నింటిని దృష్టిలో పెట్టుకుని pawan kalyan గారు మా మా దగ్గర అక్కడ పోటీ చేయడం మాకు మంచి అదృష్టంగా భావిస్తూ దీన్ని మేము అక్షరాలు కూడా మేము నిజం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
సార్ అయిపోయింది, ఈ సినిమా అయిపోయింది. ఆయన ఒక ఒక నాయకు కాపు నాయుడిగా మేము చాలా అభిమానించాం. ఆయన చెప్తే మేము ట్రైల్ కూడా తగలెట్టాం సార్. అంటే మీకు చెప్పాలి కదా, ఆయన చెప్తే మేము ట్రైల్ కూడా తగలెట్టాం.
అంటే మీరు కేసులు ఎదుర్కొన్నారు,
అయిపోయింది సార్. కేసులు ఎదుర్కోలేదు సార్. అంటే మేము అందులో పడలేదంతే, ఆ వెనకాల ఉన్నాం సార్, మా పేరు రాయలేదంతే. అయితే ఇప్పుడు ఇంకా పద్మనాభం గారు అన్నది ఎవరైనా ఇప్పుడు కులాలకు అతీతంగా జరిగి పోరాటం సార్. ఇది కులం, ఇది ఇక్కడ కాపు వేరే కులం ఏం లేదు సార్. pawan kalyan గారు అన్ని కులాల్లోని ఆయన అంటే అభిమానించి నాయ అభిమానులు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే pawan kalyan పిఠాపురం వస్తారంటే ఈయన మాకు ఏదో చేస్తాడని ఆశ ప్రతి వాళ్ళు ఉంది సార్. ఆ ఆశ వాటర్నే ఓటింగ్ వరకు తీసుకెళ్తుంది సార్. హండ్రెడ్ పర్సెంట్ మా నమ్మకం అయితే మేము మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం సార్. మన నాయుడు గారు మేము అందరం నిన్న నుంచి స్టార్ట్ చేసాం. అయితే మేము పబ్లిక్ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎదురు ఎదురు చెప్తున్నారు సార్, మేము గ్లాస్కి వేస్తాం అంటే వాళ్ళు ఏమంటలేదు సార్, pawan kalyan కూడా గ్లాస్ మేము గ్లాస్కి వేస్తాం అన్నారు సార్.
ఎలా ఉంది సార్ మీరు పబ్లిక్ లోకి వెళ్ళినప్పుడు స్పందన ఎలా ఉంది?
ఇది చాలు సార్ మాకు. ఎందుకంటే దీంతోనే నేను ఈ ముప్పై రోజులు మేము కష్టపడి ఆయన ఎట్టి పరిస్థితుల్లో లక్ష తక్కువ కాకుండా మెజార్టీతో నెగ్గించుకోవడానికి సార్ ఎంతమంది వచ్చినా ఎన్ని కుయుక్తులు పన్నినా పిఠాపురం pawan kalyan అడ్డా సార్. ఇది రాసుకోండి, ఇదే చెప్తున్నాం. ఇక్కడ ఎవడో ఎవరిని కొనలేడు సార్. ఇక్కడంతా ఆత్మభావంతో బతికి పిల్లలు కాదు, ఎవడ కష్టపడి
అంటే సార్ మొన్న pawan kalyan గారు మీ పిఠాపురం పర్యటనలో ఒక మాట అన్నారు, మిథున్ రెడ్డి వస్తున్నాడు, అతను సంపాదించిన అక్రమాస్తులన్నీ కూడా ఇక్కడ ఖర్చు పెడుతున్నాడు. మిథున్ రెడ్డి గారు ఇవాళ వచ్చారు, ఆ ప్రభావం ఏమైనా ఉంటుందా?
సార్? అదే చెప్తున్నా సార్, ఇక్కడ ఆత్మాభిమానంతో బతుకుతారు, ఆత్మాభిమానంతో బతుకుతారు, కష్టపడి ఎవడ పని అడిగేసుకుంటారు సార్. ఆడిచ్చే ముష్టి రూపాయల గురించి ఎవడో చూడట్లేదు సార్. ఆడొస్తే ఆడు తంతారు, ఎవడైనా డబ్బులు ఇమ్మని సార్, ఏ డోర్కి వెళ్ళండి డబ్బులు ఇమ్మనండి, ఆడు దమ్ముంటే అంటే ఎదో కవర్లు చెప్తారు సార్. ఏసీ రూమ్ లో కూర్చొని కవర్లు చెప్పరు సార్, ఫీల్డ్లోకి వచ్చి డబ్బులు పంచమనండి సార్. పంచితే అక్కడ జన సైనికులు మేమే చూసుకుంటాం సార్.
ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే pawan kalyan గారి పేరు ప్రకటించిన వెంటనే మీ జన సైనికులు చాలా ఉత్సాహంగా లక్ష అన్నారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే దాటిలో కనపడుతుంది
సార్. సార్ అదే అన్నాను సార్, నేను అనేది ఏంటంటే దగ్గరికి నేను అనేది ఎందుకు ఏంటంటే సార్ మహిళలు సార్, ఇందులో మెయిన్ ఏంటంటే మహిళలు అందరూ కూడా ఆయన ఒకసారి చూడాలన్న కాన్సెప్ట్ ఉన్నారు సార్ ప్రతి వాళ్ళు.
జనసైనికులే కాదు, మహిళలు కూడా ఉందండి. మహిళలు కూడా చాలా బాగా ఆదరిస్తున్నారండి.
అది ఓటింగ్ వరకు మేము తీసుకురాగలిగితే లక్షకు పైగా మెజార్టీ వచ్చారు సార్. అవతల వాళ్ళకి డిపాజిట్ కూడా ఉండదు సార్. సత్యం సార్, మే పదమూడో తారీఖు తర్వాత అక్కడ పోలింగ్ బూతులు బద్దలేసిపోతాయి సార్. ఇది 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 సత్యం.
సరే. pawan kalyan గారి పోటీ ఎలాంటి ప్రభావం చూపిస్తుందో? ఎందుకంటే ఇక్కడ పవన్ మీద పోటీ చేస్తున్న వంగ గీత గారు కూడా వాడు వీడు అన్న శైలిలో మారుతున్నారు, ఎలా చూడాలి?
ఈవేళ pawan kalyan గారు ఇక్కడ పోటీ చేయడం, ఈవేళ pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం, ప్రజలందరూ కూడా మనం ఎప్పుడు ఓటేద్దామా, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, భారీ మెజార్టీతో ఎప్పుడు నెగ్గించుకుందామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు.
ముందు
అలాగే మొట్టమొదటిగా పిఠాపురం పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎప్పుడు ఏ పార్టీ అధ్యక్షుడు కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఏ పార్టీ అధ్యక్షుడు కూడా పోటీ చేయలేదు. ఇది ప్రథమం పిఠాపురం నియోజకవర్గంలో ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు పోటీ చేస్తున్నందుకు, ఒక పార్టీ అధ్యక్షుడు పిఠాపురం పోటీ చేస్తుంటే పిఠాపురం ఎంత అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ప్రజలు కూడా చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. అలాగే ఉద్యోగ ఉద్యోగాల కోసం నిరుద్యోగులు చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశ్రమలు వస్తాయి, మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి
ఇవన్నీ pawan kalyan గారు తీసుకొస్తారు నమ్మకం మీలో ఉంది
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఈవేళ ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ నుంచి కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చే సత్తా ఏకైక నాయకుడు pawan kalyan గారికి ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆసక్తితో ఎదురు చూస్తా ఉన్నారు.
ఒకసారి ముందు పోటీ చేస్తున్నారు. pawan kalyan గారు మాట అన్నారు, వంగ గీత మా కుటుంబం నుంచి వచ్చిందని. దాన్ని కూడా ఆయన అంత హుందాగా మాట్లాడితే ఆ అలా అనడాన్ని కూడా ఆవిడ తప్పట్టింది. ఎలా చూడండి,
ఆవిడ ఒక మహిళ అయ్యి ఎంతో మంది మహిళలకు కూడా ఆవిడ అన్యాయం చేసింది. ఒక మహిళగా మహిళలు ఆవిడ దగ్గరికి వెళ్ళినా ఆవిడ ఒక్క న్యాయం కూడా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆవిడ నేను మహిళని, నా మహిళలందరూ నా తోడబుట్టినోళ్ళు, నా ఆడపడుచులు అంటుంది. ఒక్క ఆడపడుచు కన్నా ఆవిడ న్యాయం చేసిందండి గీత?
అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆవిడ రాజకీయాలకు దూరంగా ఉన్నారమ్మా. ఆ టైంలో మీ ఊరు ఏమైనా వచ్చారా?
రాలేదండి, ఎప్పుడు కూడా రాలేదండి. ఆవిడ ఎంపీ పోటీ చేసినప్పుడు కూడా రాలేదండి ఆవిడ.
ఇప్పుడు pawan kalyan గారు పోటీ చేస్తున్న మీ మహిళలకు ఎలా ఉంది?
ఓకే, ఇప్పుడే వస్తారు. మా మహిళలకు చాలా ఆనందంగా ఉందండి. మేము ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగిన మహిళలందరూ కళ్యాణ్ గారికి ఓటేస్తామని చాలా మంది చెప్తున్నారండి. ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారు మేమేం సంతోషపడలేదు. ఇప్పుడు pawan kalyan గారు వస్తే మాకు మంచి రోజులు వస్తాయని చాలా ఆనందపడుతున్నారండి. మహిళల్లో కూడా చాలా ఆనందంగా ఉందండి.
సరే, పవన్
ఉత్సాహం.
pawan kalyan గారు చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇప్పుడు వంగ గీత గారు ఇక్కడ తిరిగిన ప్రచారం తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. ఇక్కడ pawan kalyan గారు వస్తే కంపెనీలు పెడతారా, స్థలాలు పంట భూములన్నీ అన్ని పోతాయి ఇక్కడ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మాకు ఉద్యోగాలు రావడం ఆవిడకి ఇష్టం లేదండి.
మీకు మళ్ళీ భూములు తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎస్సీ ఖాళీగానే ఉంది కదా.
అలా ప్రచారం చేస్తున్నారండి, తప్పుడు ప్రచారం అండి. అదేండి ఇలా తప్పుడు ప్రచారం చేసి మబ్బి పెట్టి ఓట్లు అడగడానికి చూస్తారండి. ఏం పని అవదండి ఇక్కడ. లక్ష మెజార్టీ ఖాయం pawan kalyan గారికి.
ముందైతే లక్ష మెజార్టీ అనుకున్నామండి, ఇంకా
ఇప్పుడు
మీరు మాట్లాడు మీరు మాట్లాడు మీరు మాట్లాడు
లక్ష మెజార్టీ దాటేలా ఉందండి జనాదరణ చూస్తుంటే.
అయితే ఇప్పుడు ఈ మేడం గారికి మాకు యువతకు ఉద్యోగాలు రావడం ఇష్టం లేదండి. గీత గారికి మా ఉద్యోగాలు పడి ఎందుకండి మీరు
ఓ గీత గారు మాట్లాడుతున్నారు, pawan kalyan బయట నుంచి వచ్చాడండి. వంగ గీత గారు ఈ ఊరేనా?
కాదండి, ఆవిడ ఎవరో కూడా తెలియదండి, నా లోకల్ కూడా కాదు.
కాదండి, ఆవిడ నాలుగు లోకలండి. ఇక్కడ ఎవరో కూడా ఒక్కసారి కూడా ఎంపీగా పోటీ గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదండి ఇక్కడికి. ఇప్పుడు ఓట్లు అడగడానికి తిరిగేస్తుందండి, ప్రజలకు తప్పుడు ప్రచారం చేస్తుందండి, ఓట్లని చీల్చడానికి చూస్తుందండి. కానీ ఏం పని, లక్ష మెజార్టీ ఖాయమండి ఇక్కడ.
సరే
జగన్ కూడా అక్కడ డౌటే అండి పులివెందుల్లో.
సరే, pawan kalyan గారి పోటీని ఎలా చూడాలి?
ఆవిడ
ఎందుకంటే మీ అందరిలో చూస్తుంటే కొత్త ఉత్సాహం కనబడుతుంది.
మేము ఆయన సీటు ప్రకటించినప్పుడు లక్ష మెజార్టీ అనుకున్నాం సార్. ఇప్పుడు డోర్ టు డోర్ తిరుగుతుంటే ప్రజాదరణ చూస్తుంటే లక్ష యాభై లక్ష అరవై వచ్చేలా ఉంది సార్.
సరే, ఎలా ఉంది సార్?
లేదంటే
లేదంటే ముద్రగడ పద్మనాభం గారు pawan kalyan లేటుగా వచ్చాడు, నేనే సినిమా హీరో అన్న కానీ ఎలా చూడాలి?
ఆయన ముద్రగడ పద్మనాభం గారిని ఎప్పుడు కూడా గతంలో ఆయనకి లోబడి మేము అందరం అనేక విధాలు నలిగారండి.
మీరు ఇక్కడ ఓడించారు కూడా
ఆ క్యాస్ట్ ఫీలింగ్ అంతా పెట్టి అందరిని వాడుకున్నాడండి ఆయన. అంతేగాని ఎవరికి ఉపకారం చేసింది కాదండి ఆయన. ఈ రోజు pawan kalyan గారు ఇక్కడికి వచ్చారన్న ఈర్ష్యాగుణంతో వీళ్ళంతా కూడా అనేక రకాలుగా ఫైట్ చేస్తున్నారు సార్. అంతే తప్ప ఏ ఫైట్ చేసినా ప్రజల్లో మాత్రం pawan kalyan గారే ఉన్నారండి. హండ్రెడ్ పర్సెంట్ మనోడు చెప్పినట్టు నూట ఇరవై నూట యాభై దాకా మెజార్టీ ఉండదండి. అవతల పార్టీకి ఓటు పడుతుంది లక్ష యాభై.
లక్ష యాభై వేలు మీ ఓటింగ్ రెండు లక్షల చిల్లర ఉంది, రెండు లక్షలు పోటీ అవుతుంది.
అవును సార్, అవతల పార్టీకి ఇరవై పడుతుంటాం మేము, ఇరవై వేలు కంటే ఎక్కువ పడుతుందని చెప్తున్నాం అండి. అదండి అంతదేమో అండి.
అంత ధీమాగా ఉన్నారు.
ఎందుకంటే అంటే నాయకుడు అలాంటి వాడు, ఏ ఏరియాలోనూ పెట్టని నాయకుడు పెట్టాడు.
పవన్ మీద నమ్మకం, పవనిజం మీద నమ్మకం.
అవును, నిజం మీద నమ్మకం. ఆయన మాట ప్రతిదీ కరెక్ట్ అయిందే మాట్లాడతాడు. ఎదటి మనిషికి మోసం చేసే మాట కాదు అది. ప్రతిదీ వాస్తవం చెప్తాడు.
వర్మ గారి సహకారం ఎలా ఉంది సార్?
వర్మ గారు బాగా చేస్తున్నారండి. మా అందరినీ ఆయన నడిపిస్తున్నాడండి. వర్మ గారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము అందరం కూడా ఆయన అనుకూలంగా ఉంటామండి.
ఎదురు చూస్తా ఉందండి. అటువంటి నాయకులు మాకు రావాలని పార్టీ అధినాయకుడు ఇక్కడ పోటీ చేస్తే మా నియోజకవర్గం డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాం సార్.
అంటే ఇప్పుడు మీ నియోజకవర్గానికి సంబంధించి pawan kalyan ఓడించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారిని, ముద్రగడ పద్మనాభం గారిని, చంద్రశేఖర్ రెడ్డి గారిని, కురసాల కన్నబాబు గారిని, కాపు నాయకులందరినీ రంగంలో దింపుతున్నారు. ప్రభావం ఉంటుందా?
కాపు నాయకుల ప్రభావం ఉండదండి. ఇక్కడ అంతా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇక్కడ ఓటర్లు ఉన్నారండి ప్రతి ఒక్కరు కూడా.
సార్ వాళ్ళ సీట్లు వాళ్ళే నెగ్గలేరు సార్, ఈయన్ని ఓడించడం నూట డెబ్బై
వాళ్ళందరికీ కూడా
ఇప్పుడు
నాలుగు.
చెప్పండి ముందు
ఇప్పుడు దాకా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చిన ఇప్పుడు దాకా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చిన నాయకులు దాచుకోవటానికి,
వాళ్ళందరూ పోటీ చేసిన వాళ్ళే కదండి.
దోసుకోవడానికి
దోచుకోవటానికి వచ్చిన నాయకులు. pawan kalyan గారు స్వచ్ఛందంగా పిఠాపురాన్ని పోటీ చేస్తున్నారంటే ఆల్రెడీ జనం ఫిక్స్ అయిపోయారండి. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇంకా జగనన్న కాలనీలో నువ్వు ఇంకా పూర్తిగా ఇది అవ్వలేదు ఉందండి.
అంటే మీ గొల్లపురంలో జగన్ అంటే వర్మ గారు ఎప్పుడు మాట చెప్తున్నారు, ఆ శుద్ధగడ్డ కాలం ఆధునీకరణ పనులు చేయకుండా దొరబాబు వంగ గీత అడ్డుకున్నారని చెప్తున్నారు.
కానీ
వాస్తవం
అది ఎంతవరకు వాస్తవం అని తెలియదు సార్.
ఆయన ఎంతవరకు
అయితే బిల్లు పాస్ అవడం, పనులు మొదలెడదామని అన్నారు. తర్వాత ప్రతి నాయకులు వచ్చినా సరే అదే వాగ్దానం రిపీట్ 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 చేస్తున్నారండి.
ఇక్కడ కల్వర్ట్
ఈ ఈ దెబ్బతో ఈ రెండు వేల ఇరవై నాలుగు గారు pawan kalyan గారు ఇక్కడ నియోజకవర్గంలో విన్ అయిపోతే మొట్టమొదటి
ఈయన ఈయన వచ్చాక.
ఇది మ్యాటర్ ఉన్న వాళ్ళు ఆయన మాట్లాడితే బాగుంటుంది.
సమస్య సుద్దగడ్డ సమస్య తీరిపోతుంది. ఇది జగనన్న కాలనీ కూడా సుద్దగడ్డకి మునిగిపోద్దని తెలుసుకోట అది ఆ భూమి కొనాద ఎమ్మెల్యే ఒక ఇరవై లక్షలు వెనక్కి పెట్టుకుని, అసలు ముప్పై లక్షల రూపాయల రేట్ అండి, నాకు భూమి కూడా ఉంది అక్కడ. ముప్పై లక్షల రూపాయల భూమి రేటుని అరవై లక్షలు కొని అక్కడ ఎక్కడో మునిగిపోతే వర్షం పడితే దారి లేని కాడ జగనన్న కాలనీ ఇచ్చారండి. అది మీరు కట్టుకోకపోతే పోతాయి పోతాయి అంటే అప్పు సొప్పు చేసి ఇప్పుడు ఆడు స్థలం ఇచ్చేసారండి. ఇవాళ పది లక్షల రూపాయలు కన్స్ట్రక్షన్కి అయింది. స్థలం ఎలా పోతుంది బాబు అంటే ఎందుకు పోతుందేమో నిజంగా.
అంటే మేము వాళ్ళతో వాన వస్తే మునిగిపోతుందో అద్దెంట్లో ఉంటాం, ఇక్కడ బ్యాంక్ అప్పు మిగిలిపోయింది, ఇక్కడ అద్దె కట్టాల్సిన పరిస్థితి అంటారు.
అదే సార్, జగనన్న కాలనీ ఇచ్చి అప్పులు పాలైపోయారండి. అక్కడ ఇల్లు కట్టుకున్న ప్రతి లబ్ధిదారుడు కూడా అప్పులు పాలైపోయి దానికి ఇంట్రెస్ట్ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారండి. ఒకవేళ దాన్ని ఏదోలాగా సేల్ చేసుకుందామంటే ఆడు కట్టిన కన్స్ట్రక్షన్ జరిగిన హాఫ్ రేట్ గా అడుగుతున్నారండి. అక్కడ జరిగే వాస్తవం అది సార్. ఇది వాళ్ళు అది శుద్ధ వేస్ట్ అండి అక్కడ. అదే బౌడ్ ముప్పై
అంటే ఇప్పుడు pawan kalyan మీద మీరు ఎలాంటి నమ్మకం పెట్టుకున్నారు?
pawan kalyan గారు వస్తే సుద్దగడ్డ అది అక్కడ బ్రిడ్జ్ పడి జగనన్న కాలనీకి బ్రిడ్జ్ పడిపోతుంది. సుద్దగడ్డ మెయిన్ సుద్దగడ్డ ఆధునీకరణ పనులు అయిపోతే జగనన్న కాలనీ కూడా కళ్యాణ్ గారి ద్వారానే విముక్తి, అక్కడ జగనన్న కాలనీకి విముక్తి కలుగుతుంది.
దానికి మంచి లైఫ్ వస్తుంది.
ఒక పిఠాపురం పిఠాపురం నియోజకవర్గం కూడా ఒక బంగారు కొండలా తీర్చిదిద్దుతారు. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా అవుతుందని చెప్పారు. అలాగే ఇది ఒక వారణాసి లాగా తయారు చేస్తారని చెప్పి మోడీ గారు కూడా ఐదు వందల కోట్లు ఇస్తామని చెప్పారండి. ఈ ఇంత అభివృద్ధి చెందేటప్పుడు ఒక సీఎం కేడర్ ఒక pawan kalyan గారు ఉండే వ్యక్తికి లక్ష ఓట్ల మెజార్టీతో అన్నయ్యని మాత్రం ఖచ్చితంగా గెలిపించుకుంటారు సార్. అలాగే అన్నయ్య గారికి ఆరోగ్యం బాగోట్లేదు, ఆరోగ్యం తన ఆరోగ్యం కూడా ముఖ్యమండి. ఎందుకంటే ఆయన బాగుంటే మేము అందరం బాగుంటాం. మేము అందరం చాలండి మేము క్యాన్వాసింగ్ చేయడానికి.
అమ్మ నిల్లమ్మ
మీ దివ్యాంగులు కూడా క్యాన్వాసింగ్ చేస్తున్నాం. ఆల్రెడీ నిన్న నిన్న కూడా మొత్తం అంతా కూడా అంటే గొల్లపురంలో కూడా మేము ఈబీసీ కాలనీ అంతా నిన్న కూడా తిరిగాం సార్. ఇంకా కూడా తిరుగుతూ ఉంటాం. జై జనసేన, జై జై జనసేన, జై pawan kalyan గారు.
ఎందుకు ఇంత అభిమానం?
అన్నయ్య అంటే మాకు చాలా అభిమానం అండి. ఏ రాజకీయ నాయకుడు కూడా అలా నేలపై కూర్చొని మా మాతో మాట్లాడలేదండి.
ఆయన కూడా
అందువల్ల అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం అండి.
కర్రలు పట్టుకెళ్తున్నారు.
దివ్యాంగులకి కూడా ఎవరికి కూడా దివ్యాంగులు అంటే చిన్న చూపు. ఏ రాజకీయ నాయకులు పక్కన వచ్చి ఇలా చూసి మాట్లాడి వెళ్ళిపోతారు. అన్నయ్య ఎలాగైతే కాదు, నేలపై కూర్చొని వారాహియాత్రలు వచ్చినట్టు మాతో మాట్లాడారండి. అందువల్ల అన్నయ్య మీద ఇంకా పదంతులు రెట్లు అభిమానం దివ్యాంగులు అందరూ పెరిగింది. అందువల్ల అన్నయ్య అంటే ఇష్టం అండి. ఈ మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కానండి, ఒక రూపాయి కూడా దివ్యాంగులకి పెంచలేదండి. ఒక అవ్వ తాతలకు మాత్రమే పెంచుకుంటూ పోయింది.
అంటే గతంలో దివ్యాంగులకి మామూలుగా సర్టిఫికేట్ తీసుకునేవారు, మీకు సదరమని పెట్టి మళ్ళీ దానికి ఒక టైం పెట్టి టైం బాండ్ పెట్టి దీనివల్ల ఇబ్బంది అవుతుందంట, నిజమా?
చాలా ఇబ్బంది అవుతుందండి. సదరం అని చెప్పేసి పెట్టారు. దాని తర్వాత ఏమో దానికి స్లాట్ బుక్ చేసుకోవాలంటున్నారు. ఆ బుక్ చేసుకుని ఇవన్నీ చేసేటప్పుడు ఒక దివ్యాంగులు అసలు ఎంత కష్టం ఉంటుందండి. అందులో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారండి. కానీ ఇలా వీటి వల్ల ఏంటి చాలా దొంగ సర్టిఫికేట్లు కూడా తయారు చేశారండి. చాలా మనీ ఇచ్చేసి చిన్న డిజేబిలిటీ వాళ్ళు కూడా చిన్న చిన్న వేలు ఇరిగిపోయింది అనుకో, వాళ్ళకి కూడా ఒక అరవై డెబ్బై కూడా వేసుకొని వాళ్ళు పెన్షన్ తెచ్చుకున్నారండి. చాలా ఉన్నాయండి ఇలాంటివన్నీ కూడా.
పవన్ మీద మీకు పూర్తి నమ్మకం ఉంది?
పవన్ మీద పూర్తి నమ్మకం ఏంటండి, ఉపాధి అవకాశాలు మా దివ్యాంగులకి అయితే ఉపాధి అవకాశాలు కల్పిస్తారండి. పెన్షన్లు కూడా పెంచుతారు అన్నయ్య. ఆల్రెడీ మన మన పొత్తుతో పెట్టుకున్న మన చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న ఆరు వేల రూపాయలు పెంచుతానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగిందండి.
అవునా?
మన హయాం వచ్చాక ఖచ్చితంగా నేను పెంచుతానని చెప్పి కృష్ణన్న వెళ్తే మాట్లాడితే చెప్పడం కూడా జరిగింది.
pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. pawan kalyan గారు గెలవకూడదని చెప్పి వైసీపీ నలుగురు ఐదుగురు ఇన్ఛార్జీలు పెట్టి మిథున్ రెడ్డి గారు కూడా ఇవాళ జిల్లాకు రావడం జరిగింది. pawan kalyan గారి ప్రభావం ఎలా ఉంటుంది?
pawan kalyan మిథున్ రెడ్డి గారు కానీ జగన్ వచ్చినా కూడా pawan kalyan గారు నెగ్గుతారు. ఇక్కడ వాళ్ళ డబ్బులు వేస్ట్. ఆల్రెడీ కౌన్సిలర్కి యాభై యాభై ఇచ్చారు. వాళ్ళ పార్టీ మారిపోతారు మరి పంపిణీ చేయరు.
ఆల్రెడీ పంపిణీ చేశారు.
ఒక యాభై యాభై కొట్టారు, మిగతా వాళ్ళు కూడా లక్ష లక్ష కొట్టారు సెకండ్ క్యాడర్ వాళ్ళకి. అంతే, అంతకంటే ఏం చేస్తారు? ఏమీ చేయలేరు.
వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టినా ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు తిరిగినా ప్రయోజనం లేదంట.
పద్మనాభం అయిపోయింది సినిమా అది, అదేదో సినిమా మన పని.
అంటే మీరు చూసి ఉంటారు, ముద్రగడ పద్మనాభ గారు వందలాది మందితో నేను వెళ్తున్నా జాయిన్ అవుతున్నారు. మళ్ళీ తర్వాత అక్కడ సీఎం సెక్యూరిటీ నలుగురు వెళ్ళి వస్తా ఉన్నారు. తర్వాత pawan kalyan కూడా ఆయన కామెంట్ చేశారు, మొలతాడు లేని నాయకుడు అని. దీన్ని ఎలా చూడాలి?
అంటే మన చేతకాంతనం ఎదుటి కామెంట్ చేయడంలో చూపించడం కానీ పనివాడితనం ఉంటే నువ్వు జనసేనలో జాయిన్ అవుతా అన్నావు కదా, నీ దగ్గర ఎవరు రాలేదు కదా, నీ ఎంత నువ్వే చెప్పావు.
జనసేనలో జాయిన్ అవుతాను అన్నప్పుడు ఈ డైలాగులు రాలేదు నోట్లో.
అదే అంటుంటా, నీ చేతకాంతనం బయటపడుతుంది అన్నాను. ఏ దొరలతనం అంటారు, అది అది బయటపడింది అంతే. అంతకన్నా బలమైనోడు ఏం కాదు కదా.
మరి ఎంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
లక్ష పైన వస్తుంది.
సార్? pawan kalyan గారు పాపం మీ పిఠాపురం అంటే ఒక విధంగా చెప్పాలంటే గతంలో ముఖ్యమంత్రి జగన్ గారు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు. పవన్ గారు మొన్న సమాధానం ఇచ్చారు, ఖచ్చితంగా నేను దత్తపుత్రుడినే, దత్తాత్రేయుడికి దత్తపుత్రుడే అన్నారు. ఎలా చూడాలి?
మంచిగానే చూడాలండి. ఈ నియోజకవర్గంలో జనరల్గా జనరల్గా ఈ నియోజకవర్గంలో పార్టీలు తక్కువ పనిచేస్తాయి. గత ఎన్నికలు మూడు నాలుగు ఎన్నికలు చూసుకున్నా సరే ఇప్పుడు వచ్చి రాష్ట్ర స్థాయి నాయకుడు ఈ నియోజకవర్గంలో పోటీ చేయలేదు.
ఇక పార్టీ అధ్యక్షుడు
ఓ పార్టీ అధ్యక్షుడు ప్లస్ ఈయన మాట అంటే కరెక్ట్గా చేయగల సమర్థత నాయకుడు
ఆయన అనుకున్నట్టుగానే మీకు ఇక్కడ గృహ ప్రవేశం కూడా చేశారు.
గృహప్రవేశం చేశాడు. తర్వాత ఇతనికి దేశంలోనే ఉన్నాయి, ఇంటర్నేషనల్ గా ఉన్నాయి, ఎన్ఆర్ఏలో ఉన్నాయి, ఎవరు ఉన్నాయి, ఏమైనా ఇక్కడికి వచ్చి మంచి పనులు నా చేయగలడు. ఇతను స్వార్థపరుడు కాదు, నిస్వార్థపరుడు. ప్లస్ మాది ఆధ్యాత్మిక నగరం పిఠాపురం. దీనికి కావాల్సిన సెంట్రల్ నుంచి ఏ గ్రాంట్స్ కావాలన్నా సరే ఈజీగా తెచ్చుకోగల కెపాసిటీ ఉన్నాడు.
అంటే మీ పట్టణ ప్రజలు కానీ పవన్ అభిమానులు చెప్పింది ఏంటంటే, మోడీ గారు కాశీ నుంచి పోటీ చేసి కాశీని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు, మా దత్తాత్రేయ క్షేత్రం మా పాదగయ కూడా అలా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు.
అవునండి, అవునండి, అది కరెక్ట్ అండి, సెవెంటీ పర్సెంట్ కరెక్ట్ అండి. ఈయన మోడీతో సత్సంబంధాలు ఉన్నాయి, ఏమైనా చేయగల ఈ నిస్వార్థపరుడు మాట ఇస్తారు కదండి. తర్వాత మనకి ఉప్పాడగా కోతకు గురవుతుందండి, దానికి చాలా ఎక్కువగా చేయగలడండి.
ప్రధాన సమస్య జిహెచ్
మామూలుగా పిఠాపురం మండలం అయితే మామూలు ప్రాంతం, అది మామూలుగా శిశు ప్రాంతం, ఇలా మూడు రకాలుగా ఉందండి. మూడు రకాల ప్రజలు కూడా క్యాస్ట్, కులం ఏమి సంబంధం లేకుండా వ్యాపార అన్ని వర్గాల్లోనే కూడా ఇతని మీద అభిమానం పెంచుకున్నారు, pawan kalyan మీద అభిమానం పెంచుకున్నారు.
కేవలం pawan kalyan
అలాగే ఇక్కడ ఇండిపెండెన్స్ గా వచ్చారు కదండి గతంలోనే. ఎలా వచ్చారు? వాళ్ళ ఏం పార్టీలు ఉండగానే వచ్చారు కదా. ఆ ఇప్పుడు ఈసారి పద్మనాభం గారు అంటారు, ఇక్కడ పోటీ చేశారండి, థర్డ్ ప్లేస్ వచ్చింది ఆయనకి ఆ కదా. అది ఒకళ్ళ ప్రభావం, వ్యక్తి ప్రభావాలు తక్కువ ఉంటుందండి. వ్యక్తి ప్రభావం ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకునే
లక్ష పైచిలుకు మెజార్టీతో మీరు పవన్ గెలిపిస్తున్నారు.
గెలిపించి గెలిపిస్తామండి.
కల్పిస్తాం.
గురుగారు pawan kalyan పోటీని ఎలా చూడాలి సార్? ఎందుకంటే ఆయన రాజకీయాలు పక్కన పెడితే నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తాను, పిఠాపురంలోనే ఉంటానన్నారు. అలాగే గృహప్రవేశం కూడా చేశారు.
pawan kalyan గారు ఇక్కడ పోటీ చేయడం అనేది పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నారు. పిఠాపురం ప్రజలు ఒకలే కాదు, మొత్తం యావత్ ప్రపంచం కూడా పిఠాపురం చూస్తూ ఉంది. ఆయన గెలుపు ఎంత ఓట్ల మీద గెలుస్తారు గెలుస్తారు అనేది. అదేవిధంగా అందరూ కూడా చాలా దూరంలో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఓటు వేయడానికి ఇప్పటికే ఫ్లైట్స్ కావచ్చు, బస్సు కావచ్చు, బుక్ చేస్తున్నారండి.
సెలవు పెట్టుకుని చేసుకున్నారండి.
అది అది అభిమానం. యాక్చువల్గా మనం చాలా మంది రాజకీయ నాయకులు మనం చూసాము. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఆయన సొంత సంపాదననే జనాల కోసం కులాలకి మతాలకి తీత అతీతంగా ఆయన చాలా సేవా కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాడు. మేము ఆయన్ని రెండు వేల నాలుగు నుంచి ఫాలో అవుతూ ఉన్నాము. ఆయన C M P common man protection force
అంటే ఒక విధంగా చెప్పాలంటే నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన అమలాపురం మీటింగ్ లో కానీ వెస్ట్ గోదావరి మీటింగ్ లో కానీ, జగన్ ఓడించాలి, రాష్ట్రాన్ని బాగు చేయాలని నా సొంత అన్నయ్య నాగబాబు ఇచ్చిన సీటు కూడా నేను త్యాగం చేసుకున్నాను అన్నారు.
అంటే ఆయన స్వలాభం కంటే కూడా, కుటుంబ స్వలాభం కంటే కూడా రాష్ట్ర ప్రజానీకం యొక్క మేలు కోరుకున్నాడు కాబట్టి ఆయన తగ్గి జనాల్ని ప్రజలను నెగ్గించడం కోసం ఆయన తగ్గుతూ ఉన్నాడు.
ఇది పరిస్థితి. ఎవరి నోట చూసినా పవన్ పవన్ పవన్. ఎందుకంటే ఎవరైతే వైసీపీ అభ్యర్థి పెద్ద ఎత్తున రాజకీయ ప్రచారం చేస్తున్నారో, డబ్బులు తెస్తారని చెప్తున్నారో అవన్నీ మా దగ్గర చెల్లవు. pawan kalyan ని గెలిపించడమే కాదు, ఆయనపై పోటీ చేసే వాళ్ళకి డిపాజిట్ లేకుండా చేయడమే మా లక్ష్యం. ఖచ్చితంగా మేము సాధిస్తాం. పోలింగ్ రోజున కానీ లేదా కౌంటింగ్ రోజు కానీ డబ్బాలు ఓపెన్ చేస్తే గాజు గ్లాస్ తప్ప రెండోది కనపడదు. ఎమ్మెల్యే గెలుస్తారు, ఎంపీ గెలుస్తారు. ఖచ్చితంగా ఉదయ్ శ్రీనివాస్ని ఎంపీగా చూస్తాం, ఎమ్మెల్యేగా pawan kalyan చూస్తామని పిఠాపురం నియోజకవర్గ ఓటర్లు చెప్తున్నారు. Back to studio.